రీసెంట్గా జాబ్లో జాయిన్ అయ్యారా? అయితే congrats for your efforts and success, all the best. కానీ ఫస్ట్ శాలరీని ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఎలా ప్లాన్ చేస్తే బెటరో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ శాలరీ వచ్చినప్పుడు చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. కానీ ప్రాపర్ ప్లానింగ్ చేసినప్పుడే ఫ్యూచర్లో ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉంటారు. Especially middle class and less income ఉన్న బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తే every rupee is valuable. So ఈ వీడియోలో మనం ఫస్ట్ శాలరీ రాగానే dos and don'ts ఏంటో చూద్దాం. ఫస్ట్ చేయాల్సిన విషయాలు ఏంటో చూద్దాం. Save first, spend later. ఈ పేరుతోనే మీకు అర్థమై ఉంటుంది. మీకు వచ్చిన శాలరీలో 10 to 20%ని సేవ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ 25,000 శాలరీ వస్తే మీరు 5,000ని సేవ్ చేయండి. Fixed deposit, recurring deposits, mutual ఫండ్స్లో పెట్టొచ్చు. ఈ సేవింగ్ కంటే ముందర మీరు చేయాల్సిన పని ఏంటంటే క్రియేట్ ఏ సింపుల్ బడ్జెట్. అంటే మీరు ప్రతి మంత్ చేసే ఖర్చుల్ని ఒక చెక్ లిస్ట్లా పెట్టుకుని ఖర్చు చేయడం మంచిది. Rent, food, travel, subscriptions, entertainment ఇలా డివైడ్ చేసుకోండి. ఇలా బడ్జెట్ మెయింటైన్ చేయడం వల్ల అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్ని అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడే జాబ్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ చేయాల్సిన పని creating an emergency fund. Sudden emergency and medical expenses కోసం మీరు ఒక ఎమర్జెన్సీ ఫండ్ని క్రియేట్ చేసుకోవాలి. ఇది 6 months of me salary amount ఉంటుంది. 25,000 మీ శాలరీ అయితే మినిమం 1 lakh మీరు క్రియేట్ చేసుకోగలగాలి. ఇది ఒకేసారి సేవ్ చేయడం కష్టం, అది నాకు తెలుసు. సో మంత్లీ 2,000 వీలైతే 3,000 వరకు సేవ్ చేసుకుని ఆ ఎమర్జెన్సీ ఫండ్ అనేది మీరు గ్యారంటీ క్రియేట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇన్వెస్టింగ్ ఇన్ your self. మీరు ఇప్పుడే జాబ్లో జాయిన్ అయ్యారు కాబట్టి మీ కెరియర్ గ్రోత్ కోసం ఏమన్నా కోర్సెస్ లాంటివి తీసుకోవాలంటే తీసుకోండి. అప్ స్కిల్లింగ్ కోసం కొంచెం అమౌంట్ని వాడండి. నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటంటే స్మాల్ గిఫ్ట్ ఫర్ ఫ్యామిలీ. మీకు జాబ్ వచ్చిన ఆనందాన్ని మీ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే మీ బడ్జెట్ ప్రకారం మీకు అమౌంట్ కొంచెం మిగిలితే వాళ్ళకి ఒక చిన్న గిఫ్ట్గా ఇవ్వండి. అదొక మెమరీగా వాళ్ళకి ఉంటుంది. బట్ రిమెంబర్, బడ్జెట్లోనే ఉండాలి. ఇంకా ఏమన్నా అమౌంట్ మిగిలితే అది SIP ద్వారా సేవ్ చేసుకోండి, లేదా ఫిక్స్డ్ డిపాజిట్లో చేసుకోండి. ఇప్పుడు చేయాల్సిన విషయాలు ఏంటో చూసాం కదా. ఫస్ట్ ఇది సేవ్ చేయడం, ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేయడం, కోర్సెస్ ఏదైనా తీసుకోవడం, ఫ్యామిలీ గిఫ్ట్ ఇవ్వడం. ఇప్పుడు అసలు చేయకూడాల్సిన పని ఏంటంటే జాబ్ రాగానే లేదా శాలరీ రాగానే జాబ్ వచ్చిందన్న ఆనందంలో, ఎగ్జైట్మెంట్లో పార్టీస్ లేదా షాపింగ్ చేసేస్తూ ఉంటాం. తీరా చూస్తే నెక్స్ట్ మంత్ స్టార్టింగ్కి మీ దగ్గర చిల్లిగా అవ్వ కూడా ఉండదు. సో మీరు చేయకూడని పనిలో ఫస్ట్ థింగ్ ఏంటంటే over partying or over shopping చేయడం మంచిది కాదు. లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేయాలి, బట్ ఓవర్ స్పెండింగ్ చేయకూడదు. జాబ్లో జాయిన్ అయ్యాం కదా అని లోన్స్ are EMIs తీసుకోవడం అన్నెసరీ థింగ్స్. ఫస్ట్ జాబ్ రాగానే gold loan, phone loan, gadgets కోసం ఖర్చు చేయకూడదు. ఈఎంఐ అనేది ఫిక్స్డ్ మంత్లీ బర్డెన్గా ఉంటుంది. సో జాబ్ జాయిన్ అవ్వగానే ఆ ప్రెజర్ని మీరు తీసుకోవద్దు. బేసిక్ నీడ్స్ అన్నీ కూడా మీ బడ్జెట్లో కవర్ అయి ఉంటాయి కాబట్టి ఈఎంఐస్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ చేయకూడని పని క్రెడిట్ కార్డ్ వాడొద్దు, లేదా ఇప్పుడే జాయిన్ అయ్యారు కాబట్టి మీకు చాలామంది మీ డేటా యూజ్ చేసి క్రెడిట్ కార్డ్ కంపెనీస్ నుంచి కాల్స్ వస్తాయి, క్రెడిట్ కార్డ్ కావాలా అని. క్రెడిట్ కార్డ్ కరెక్ట్గా వాడితే పర్లేదు, కానీ చాలామంది దాన్ని ముందు అమౌంట్ తీసుకుని తర్వాత కట్టలేక బాధపడుతూ ఉంటారు. మ్యాక్సిమం తీసుకోవద్దు. ఇన్ కేస్ తీసుకున్నా కానీ మీ క్రెడిట్ లిమిట్లో 30% మాత్రమే వాడండి. అలా అయితేనే మీ సిబిల్ ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది. మీరు క్రెడిట్ కార్డ్ బిల్ కట్టకపోతే 30 to 40% extra charges ఉంటాయి. సో బెస్ట్ క్రెడిట్ కార్డ్ తీసుకోకపోవడమే మంచిది. జాబ్ వచ్చింది కదా అని మీ దగ్గర ఉన్న మనీ మొత్తం ఎవరైనా అడిగితే ఇచ్చేయొద్దు. వాళ్ళ యూజ్ ఏంటి, వాళ్ళ నీడ్ ఏంటో కనుక్కుని ఎంతో కొంచెం ఇవ్వండి, కానీ చాలా ఎక్కువ ఇస్తే తర్వాత మీరు ఇబ్బందులు పడవచ్చు. అలాగే మిగతా వాళ్ళకి శాలరీ ఎక్కువ, బెటర్ లైఫ్ స్టైల్ ఉంది అని అస్సలు ఫీల్ అవ్వద్దు. మీ ఫ్లోలో మీ గోల్స్ని రీచ్ అవ్వడానికి ట్రై చేయండి. డిసిప్లిన్ అండ్ పేషెన్స్ ఉంటే సక్సెస్ అవ్వడం కష్టమేమీ కాదు. సో ఈ వీడియోలో ఫస్ట్ శాలరీని ఎలా వాడాలి, ఏం చేయకూడదు అనేది క్లియర్గా తెలుసుకున్నారు కదా. అలాగే ఒకవేళ మీ శాలరీ 25,000 అయితే మంత్లీ బడ్జెట్ ఎలా ఉంటే మన ఫ్యూచర్ ఫ్యామిలీ అండ్ లైఫ్ సెక్యూర్డ్గా ఉంటుందనే దానికి ఆల్రెడీ వీడియో చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో అండ్ టైటిల్ కార్డ్స్లో ఇస్తున్నాను, వెళ్ళి చూసేయండి. నెక్స్ట్ వీడియోలో అసలు ఫిక్స్డ్ డిపాజిట్ అంటే ఏంటి, ఏ బ్యాంక్ ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తుంది అనేది చూద్దాం. మరిన్ని ఫైనాన్షియల్ కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.